ఇప్పుడు ఈ ప్రోగ్రాం ఎన్ని రోజులు ఉండవచ్చు? ఈ గ్రామ గ్రామాల కమిటీలు మీరు తిరగాలనుకుంటున్నారు కదా, ఎన్ని రోజులు ఉండొచ్చు?
ఇది ఒక సంవత్సరం కాలం పాటు జరిగే కార్యక్రమం.
అంటే
సో ఈ ఒక సంవత్సరంలో ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో ఈ రాజ్యాంగ స్ఫూర్తిని తీసుకెళ్లేందుకు పాదయాత్ర, అంటే ప్రతి మండలానికి ఒక కమిటీని ఏర్పాటు చేస్తాము. ఆ మండల కమిటీ గ్రామ స్థాయి కమిటీని ఏర్పాటు చేస్తుంది. గ్రామ స్థాయి కమిటీ ద్వారా నియోజకవర్గ కమిటీ, మండల కమిటీ, గ్రామ స్థాయి కమిటీ ఈ గ్రామంలో పాదయాత్ర చేస్తూ రాజ్యాంగం యొక్క గొప్పతనము, విశిష్టత, రాజ్యాంగంతో మనకి ఇన్ని రోజులు ఏం లాభం జరిగింది, ఈరోజు దాని అవసరమే ఉన్నది, భవిష్యత్తులో దీన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఏమున్నదనే అంశాన్ని ప్రజలు చివరి స్థాయి వరకు కూడా తీసుకెళ్లేందుకు ఈరోజు పిసిసి అధ్యక్షుల వారి కార్యక్రమాన్ని చేపట్టారు.
ఇప్పుడు నాయకులతో పాటు ప్రజల్లో కూడా తీసుకెళ్లాలని ఆలోచన, ప్రజలకు అవగాహన కల్పించడానికి, తర్వాత ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, లేకపోతే ఇంకా రేపు ఫర్దర్ ఎట్లా యాక్షన్ తీసుకోవచ్చు దీనివల్ల?
ఖచ్చితంగా, ఎందుకంటే మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్, ఈ రాజ్యాంగానికి స్ఫూర్తిదాత మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఇట్లా ఆ రోజు ఉద్యమంలో ఎవరైతే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారో వాళ్ళందరూ, వీరి ద్వారా ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాంగంలో ఉన్న గొప్ప విషయాలను మన రాజ్యాంగంలో పొందుపరిచింది. వీటన్నిటి మూలంగానే ఈరోజు అన్ని వర్గాల వారు, కింది స్థాయి పేదవాడితో దగ్గర నుండి బిలియనీర్ వరకు కూడా అందరూ ఒక రకమైన హార్మనీలో, ఒక రకమైన ఒక స్వేచ్ఛలో, ఒక రకమైన శాంతియుత మార్గంలో నడుస్తుందంటే దీనికి మూల సూత్రము రాజ్యాంగం మాత్రమే. దీనికి పక్కన పెట్టేసి ఎవరిదో ఒక మతానికి సంబంధించిందో లేకుంటే ఒక నాయకుడికి సంబంధించిన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పేసి అనుకుంటున్న కొంతమంది నాయకుల అభిప్రాయాలను అడ్డుకట్ట వేసేందుకే ఈ కార్యక్రమం. దీన్ని ఒక సంవత్సరం పాటు ముందుకు తీసుకెళ్తాం.
సేమ్ భారతదేశం అంతటా కూడా ఈ ఉద్యమం చేపట్టబోతుంది.
ఖచ్చితంగా ఇది కేవలం మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది కాదు, దేశం మొత్తంలో కూడా ప్రతి ఒక్కరికి రాజ్యాంగం గురించి అవగాహన కలిగించే కార్యక్రమం అని చెప్పేసి ఇది రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానం. ఇది రాష్ట్రానికి సంబంధించిన ఆలోచన విధానం కాదు. సో ఇది దేశం మొత్తం ఇది జరగబోతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తారా, లేకపోతే అన్ని రాజకీయ నాయకులు కలుపుకొని ఈ ఉద్యమం చేయబోతున్నారు?
భావస్వారూప్యం ఉన్న అన్ని పార్టీలను కలుపుకొని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహించేసి ప్రజలందరికీ కూడా, ప్రజలంటే ప్రజల్లో పార్టీ ఉండదు, మరి నాయకుల్లో పార్టీలు ఉండొచ్చు కానీ ప్రజల్లో పార్టీ ఉండదు. సో అన్ని వర్గాల వాళ్ళని కలుపుకొని ముందుకు పోయే కార్యక్రమం అని చెప్పేసి చెప్తున్నారు.
ఈ ఉద్యమాన్ని ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు?
ఇది నిజానికి ఈ 23, 24, 25 ఈ వారంలో, రాబో వారం నుండి అన్ని నియోజకవర్గాల్లో దాదాపు ఈ కార్యక్రమం స్టార్ట్ కాబోతా ఉన్నది. అక్కడి అక్కడి నాయకుల పరిస్థితులను బట్టేసి, వారి వారి అవకాశాన్ని, అవగాహనను బట్టేసి త్వరలోనే అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం మొదలవుతుంది.
ఇప్పుడు నాయకులు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయడం, అంటే తెలంగాణ నుంచి స్టార్ట్ చేస్తున్నారా లేకపోతే ఇండియా మొత్తం?
ఎవరి రాష్ట్రాల్లో వాళ్ళు చేస్తారు, తెలంగాణ నుండి కాదు. తెలంగాణ వాళ్ళు తెలంగాణలో చేస్తారు, కర్ణాటక వాళ్ళు కర్ణాటకలో చేస్తారు, హిమాచల్ వాళ్ళు అక్కడ చేస్తారు, మహారాష్ట్ర వాళ్ళు అక్కడ చేస్తారు. ఏ రాష్ట్రంలో వాళ్ళు, అంటే అక్కడి పిసిసి అధ్యక్షుల నాయకత్వంలో ఈ కార్యక్రమం ఎవరి రాష్ట్రంలో వాళ్ళే చేసుకుంటారు.
కొన్ని కేంద్రంలో కొంతమంది ప్రముఖ రాజకీయ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా కలిసి చేసే ఆలోచన.
ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఏదైనా ఒక ప్రాంతంలో ఒక బహిరంగ సభ జరుపుకొని దీని గురించి ఒక విస్తృత స్థాయిలో ప్రచారం చేసే క్రమంలో జాతీయ స్థాయి నాయకులు కూడా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది.
Okay sir, thank you.
భారతదేశము ప్రపంచ దేశాలలో జనాభాలో నంబర్ 1. అలాగే ఆర్థిక వృద్ధిలో కావచ్చు, లేకుంటే ఇతరత్ర అంశాల్లో కావచ్చు, శరవేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం. అయితే ఎప్పటి నుండో 2000 సంవత్సరాల నుండి ప్రాంతీయ రాజుల ఏలుబడిలో ఉన్న భారతదేశం ఒక 1000 సంవత్సరాల పాటు మహమ్మదీయుల చేతిలో, దాని తర్వాత ఒక 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళ చేతిలో పాలించబడిన తర్వాత మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరి త్యాగాల మూలంగా మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. వచ్చిన స్వాతంత్ర దేశానికి పరిపాలన ఎలా చేయాలనేది ఆ రోజు స్వాతంత్ర్యం సాధించుకున్న నాయకుల్లో ఈ దేశాన్ని, ఇంత పెద్ద దేశాన్ని ఒక సమగ్రంగా నడిపించాలనే ఉద్దేశంతో అప్పటి మేధావులు అగ్రగణ్యులైన శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రాజ్యాంగ రచన కోసం అని చెప్పేసి దానికి రాజ్యాంగ కమిటీకి, రాజ్యాంగ పరిషత్కు చైర్మన్ నిలబెట్టారు. వారు ప్రపంచంలో ఉన్న అప్పటి రాజ్యాంగ అంశాలను, అన్ని దేశాల అంశాలను పరిగణలోకి తీసుకొని ఒక సమగ్రమైన, ఒక విస్తృతమైన, ప్రపంచంలోనే అతి పెద్దదైన రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిరు. ఆ రోజు పార్లమెంటు ఆమోదించింది. దాని ప్రకారమే ఈరోజు దేశంలో ఎన్నో మతాలు, ఎన్నో కులాలు, ఎన్నో వర్గాలు, ఆర్థిక విభేదాలు, సామాజిక సాంఘిక విభేదాలు ఉన్న ఈ దేశానికి ఒక తాటిపై నడిపించేందుకు రాజ్యాంగం ఈరోజు మూల సూత్రంగా ఉన్నది. అయితే ఇటువంటి రాజ్యాంగాన్ని తమ స్వార్థ ప్రయోజనాల కోసం తప్పుదోవ పట్టించేసి ఈ రాజ్యాంగాన్ని మార్చాలి, ఇంకా ఏదో సనాతన ధర్మం తీసుకురావాలని చెప్పేసి ఈరోజు దేశ స్థాయిలో ఉన్న పాలకులు ఒక మూల సూత్రాన్నే భంగం కలిగించే విధంగా సందర్భానుసారంగా ప్రకటనలు చేస్తున్నారు. అందులో భాగంగా మరి రాజ్యాంగం పోరాటం చేసి సాధించుకున్న వారికేమో రాజ్యాంగం గురించి తెలుసు, కానీ ఈరోజు చాలా వేగవంతమైన ఆధునీకరణ జరుగుతున్న కాలంలో, విస్తృతంగా అభివృద్ధి జరుగుతున్న ఈ సందర్భంలో నేటి యువతకు రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకునే పరిస్థితి, సమయం దొరకటం లేదు. దీన్ని అవగాహన కల్పించడం కోసమే రాహుల్ గాంధీ గారి మానస పుత్రిక అయిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా తీసుకొని రాజ్యాంగం గురించి కేవలం పత్రికల్లో, టీవీలోనే కాకుండా క్షేత్రస్థాయి వరకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని అన్ని రాష్ట్రాల్లో తీసుకున్నారు. దీన్ని ఈ మధ్యలో మధ్యప్రదేశ్లో దీన్ని మొదలుపెట్టారు. అయితే తెలంగాణ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ దీన్ని గ్రామ గ్రామాన చేర్చేందుకు మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు, అలాగే నియోజకవర్గ ఎమ్మెల్యేలు కానీ, ఇన్ఛార్జీలు కానీ వీరందరినీ సమన్వయపరుస్తూ స్టేట్ కోఆర్డినేటర్స్గా రెండు నియోజకవర్గాలకు ఒకరు చొప్పున స్టేట్ కోఆర్డినేటర్స్గా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుల వారు నియమించడం జరిగింది. అందులో భాగంగా మన జనగామ నియోజకవర్గానికి, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి శ్రీమతి లకావత్ ధన్వంతి గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, ఉమ్మడి వరంగల్ జిల్లా, అలాగే నేడు పిసిసి జనరల్ సెక్రటరీ గారు దీనికి రాష్ట్ర స్థాయి కోఆర్డినేటర్గా దీనికి నియమించబడడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని డిసిసి అధ్యక్షుల వారు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, అలాగే ఇక్కడున్న పిసిసి మెంబర్లు వారిలో నేను కూడా ఒకరిని. సో అందరూ కలిసేసి ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామంలో రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, రాజ్యాంగం యొక్క అవసరాన్ని, రాజ్యాంగాన్ని భావి తరాల కోసం ఏ రకంగా రక్షించాలనే అంశాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు, పాదయాత్ర రూపంలో ముందుకు తీసుకెళ్లేందుకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి పిసిసి అధ్యక్షుల వారు సూచించడం జరిగింది. ఇందులో భాగంగానే ఇక్కడున్న డిసిసి అధ్యక్షులు, అలాగే కడియం శ్రీహరి గారు, అలాగే మన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, వీళ్ళందరితో కార్యక్రమాన్ని ఒక విస్తృత స్థాయిలో తీసుకెళ్లేందుకు అతి త్వరలో ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. అయితే ఇక్కడ ఇది ఇప్పుడు ఎందుకు అవసరం వచ్చింది అనే అంశాన్ని మనం బాగా ఆలోచిస్తే, ఈరోజు కేంద్రంలో బీజేపీ అంటే మోదీ షా గారి నాయకత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము 1971లో పార్లమెంటు విభజన అప్పుడు జరిగిన తర్వాత ఇప్పుడు దాదాపు 55 సంవత్సరాలకు మళ్ళీ జనాభా ప్రాతిపదికన ఈరోజు పార్లమెంట్లో విభజన చేయాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ రోజు జనాభా ప్రాతిపదికన ఏదైతే సీట్లు ఈ తెలంగాణకు కావచ్చు, ఆంధ్రకు కావచ్చు, లేకుంటే తమిళనాడు, ఈ దక్షిణాది రాష్ట్రాలకు కేటాయించబడినాయో, ఈరోజు జనాభా శాతం ఇక్కడ కుటుంబ నియంత్రణ మంచిగా జరగడం మూలంగా జనాభా శాతం అనేది తగ్గింది. ఆ రకంగా చూసినప్పుడు ఉత్తర భారతదేశం వారు జనాభా నియంత్రణకు అంతగా కాన్సన్ట్రేట్ చేయలేరు కాబట్టి అక్కడ జనాభా పెరిగింది. ఇప్పుడు సంఖ్యాపరంగా చూస్తే 71లో వచ్చిన నిష్పత్తి ప్రకారం చూస్తే ఆ రోజు ఉన్న నిష్పత్తికి ఈ రోజు ఉన్న నిష్పత్తికి మార్పు వచ్చే అవకాశం ఉన్నది. ఇట్లా మారితే ఏంటంటే ఉత్తర భారతదేశంలో ఉన్న రాష్ట్రాలకు ఎక్కువ ఎంపీలు శాతం ప్రకారం, సంఖ్య ప్రకారం ఇక్కడ కూడా పెరుగుతుంది, కానీ శాతం ప్రకారం అక్కడున్న ఎంపీలు పెరిగే అవకాశము, ఇక్కడ ఉన్న ఎంపీలు తగ్గే అవకాశం ఉన్నది. అట్లా తగ్గడం మూలంగా ఏదైనా ప్రాంతీయతకు సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి దక్షిణ భారతదేశానికి సంబంధించిన ఈ 6-7 రాష్ట్రాలకు సంబంధించిన బిల్లులు కేంద్రంలో పార్లమెంట్లో పాస్ అయ్యే అవకాశం లేదు. అంటే ఈరోజు ఈ డీలిమిటేషన్ ఒప్పుకోవడం అంటే ఇక్కడి ప్రాంత ప్రయోజనాలను మనం పణంగా పెట్టడమే. 1971లో జరిగిన పార్లమెంటు పునర్వ్యవస్థీకరణ మళ్ళీ ఇప్పుడు 55 సంవత్సరాలు జరుగుతుంది. అంటే మళ్ళీ ఎప్పుడు జరగచ్చు అంటే దాదాపు ఇంకో 50-60 సంవత్సరాలు కానీ జరగదు. జరగదు అంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులు కావచ్చు, లేకుంటే వివిధ క్షేత్రాల్లో పనిచేస్తున్న అధికారులు కావచ్చు, వీళ్ళు ఎవరు కూడా ఒక 50 సంవత్సరాల తర్వాత వీళ్ళు ఉండరు. అంటే అప్పటి జనరేషన్కు కూడా వాళ్ళ ప్రయోజనాలను ఈరోజు ఎవరైనా సరే మాట్లాడకపోతే ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రయోజనాలను మనం దెబ్బతీసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈరోజు జరిగే పార్లమెంటు డీలిమిటేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో ఇది కూడా రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగించే అంశమే అని చెప్పేసి విషయాన్ని మనం ప్రజల్లోకి క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లేందుకే ఈ కార్యక్రమాన్ని ఈరోజు పిసిసి అధ్యక్షుల వారు రాహుల్ గాంధీ గారి సూచన మేరకు తీసుకున్నారు. సో దీన్ని ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇటు జనగామ నియోజకవర్గం కావచ్చు, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కావచ్చు, పాలకుర్తి నియోజకవర్గం కావచ్చు, అట్లా చూస్తే రాష్ట్రం మొత్తంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ స్ఫూర్తిని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు దీని గురించి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.